హలో అండి అందరికీ నమస్తే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి స్టోరీ నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్ పెట్టండి ఇక ఇవాల్టి స్టోరీ ఏంటంటే అతను వృద్ధాశ్రమానికి పంపిన కోడలు అదే ఆశ్రమానికి వస్తే అన్న కథ అండి ఇక కథలేకి వెళితే మలిపొద్దు గేటుకు ఒక పక్కగా గోడకు అందంగా అమరిన గుండ్రటి అక్షరాలు విశాలమైన ఆవరణలో ఎత్తుగా పెరిగిన నీలగిరి చెట్లు మామిడి చెట్లు మధ్య మధ్యలో గుబురుగా ఒక క్రమ పద్ధతిలో పెంచిన రకరకాల కోట్రాన్సు మొక్కలు వాటి మధ్య ఏపుగా ఎదిగిన మొక్కలకు విరిసి చిరుగాలికి తలలుపుతూ ఊసులాడుకుంటున్న ముద్దబంతి పువ్వులు వాటి వెనుక నుంచి ఒక పెన్సింగ్ లాగా ఉన్న విల్ల చెట్లు అప్పుడప్పుడే చల్లబడుతున్న వాతావరణం చల్లటి పిల్లగాలులతో పక్షుల కువకువలతో ఆహ్లాదకరంగా ఉంది ఆ ఆహ్లాదకర వాతావరణంలో వాకింగ్ చేస్తూ కొందరు చెట్ల కింద ఉన్న సిమెంట్ బెంచీల మీద కూర్చొని మరికొందరు వృద్ధులు సేద తీరుతున్నారు ఇద్దరు ముగ్గురు చొప్పున ఒక దగ్గర కూర్చొని ఊసులాడుకుంటున్నారు అలా తన మలిపొద్దు నేస్తాలతో మాట్లాడుకుంటోంది వర్ధనమ్మ తొంభై ఏళ్ళ వయసులో కూడా తన పనులు తాను చేసుకోవడమే కాదు చాలా చలాకీగా ఉంటుంది ఆవిడ కనబడ్డ వారందరినీ పిలిచి మరీ పలకరిస్తుంది వాళ్ళు కూడా ఆమెను అత్త అమ్మ వదిన అంటూ వరుసలు కలిపి పిలుస్తూ ఆత్మీయత కురిపిస్తారు ఆవిడను ఆవిడ చలాకీతనాన్ని చూసిన వారు ఆవిడ వయసు చెప్తే మాత్రం అస్సలు నమ్మరు మాట్లాడుతూ మాట్లాడుతూ గేటువైపు చూసిన వర్ధనమ్మ ఉలిక్కిపడింది హఠాత్తుగా నోట్లో నుంచి మాట రానట్టుగా చూపు తిప్పడానికే సాధ్యం కానట్టుగా ఆ వస్తున్న మనిషిని చూస్తూ ఉండిపోయింది వెంకటగిరి చీర కట్టుకొని ఓ మోస్తరు జడతో కాస్త నిదానంగా నీరసంగా నడుస్తూ చేతిలో బ్యాగుతో వస్తోందొకాడ ఆవిడ మొహంలో విచారమో బాధో విసుగో కోపమో ఏది తెలియని భావం కనబడుతోంది ఓ పెద్ద సూట్ కేసు లాగుతూ ఆవిడ వెంటే వస్తున్నాడొక ముప్పై ఏళ్ళ యువకుడు వర్ధనమ్మ కూర్చున్న సిమెంటు బెంచి గేటుకి కొంచెం పక్కగా ఓ మూలన ఉండటంతో వచ్చేవాళ్ళు వర్ధనమ్మకు కనబడతారు కానీ వర్ధనమ్మ మాత్రం వాళ్లకు కనబడే అవకాశం లేదు వస్తున్న ఆ ఇద్దరూ కలిసి ఆఫీస్ రూమ్ వైపుకి వెళ్ళిపోయారు ఇదేంటి వీళ్ళు వీళ్ళు ఇక్కడికి వస్తున్నారెందుకు ఇక్కడ వీళ్ళకేం పని మనసును తొలి చేస్తున్న భావన వాళ్ళను చూసిన వర్ధనమ్మ మునపట్ల తోటి వాళ్ళతో మాట్లాడలేకపోయింది వాళ్ళు మాట్లాడుతుంటే అన్యమస్కంగా ఆ ఊ అంటూ ఊ కొడుతోంది ఓ అరగంట ఆఫీస్ రూమ్లో మాట్లాడిన తర్వాత ఆ యువకుడు ఒక్కడే వెళ్ళిపోవడం చూసింది అతనితో వచ్చిన స్త్రీ లోపలే ఉండిపోయింది అంటే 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 ఆమె ఇక్కడే ఉంటుందా అదేంటి ఎందుకలా ఆమె ఇక్కడుండడం ఏంటి వర్ధనమ్మ మనసులో ఎడతెగని ప్రశ్నలు జోరీగల్లా రోధ పెడుతున్నాయి ఆ రాత్రి సరిగ్గా ఎనిమిది గంటలైంది అందరూ మలిపొద్దు వృద్ధాశ్రమంలోని డైనింగ్ హాల్లో చేరారు అందరితో పాటు వర్ధనమ్మ కూడా వచ్చి కూర్చుంది భోజనానికి సరిగ్గా అప్పుడే హాస్టల్ నిర్వాహకురాలు ఆమెను తీసుకువచ్చింది ఈవిడ సుందరి గారు ఈరోజే మన ఆశ్రమంలో చేరారు ఇక ఇక్కడే ఉంటారు అందరికీ పరిచయం చేసి ఆ వర్ధనమ్మ గారు సుందరి గారికి మీ రూమే అలాట్ చేశాను ఇక నుంచి ఆవిడ మీ రూమ్లోనే ఉంటారు చెప్పింది ఆవిడ అప్పుడే ఇటు తిరిగి వర్ధనమ్మను చూసిన సుందరి తెల్లబోయింది మొహానికి వడగల్ల వాన కొట్టినట్టయింది అదేంటి ఈవిడ ఈవిడ ఇక్కడుంది ఏమిటి సుందరికి తల తిరుగుతున్నట్టయింది గట్టిగా టేబుల్ని పట్టుకుంది ఆసరా కోసం వెళ్ళండి అక్కడ కూర్చోండి అందరూ మీతోటి వారే ఎలాంటి మొహమాటాలు లేకుండా హాయిగా ఉండండి వరదనమ్మ పక్కన ఖాళీ సీటు చూపించి వెళ్ళిపోయింది ఆవిడ నెమ్మదిగా వరదనమ్మ పక్కకొచ్చిన సుందరి తల వంచుకుంది అది మరి అదేంటంటే మీరు ఇక్కడ ఏదో చెప్పబోయింది ముందు భోజనం చెయ్యి సుందరి గదికెళ్ళిన తర్వాత మాట్లాడుకుందాం నెమ్మదిగా చెప్పి భోజనం చేయడం మొదలుపెట్టింది వర్ధనమ్మ ఒక్కసారి ఆమెను దీర్ఘంగా చూసి తను భోజనం చేయడంలో పడింది సుందరి ఇద్దరూ భోజనం చేసి గదిలోకి వచ్చారు గదిలోనే కాసేపు అటు ఇటు వాకింగ్ చేసి వచ్చి మంచం మీద కూర్చుంది వర్ధనమ్మ ఆమె మంచానికి ఎదురుగా ఉన్న తన మంచం మీద తల వంచుకొని కూర్చుంది సుందరి కాసేపు ఇద్దరు మౌనంగా ఉండిపోయారు సుందరి ఏదో చెప్పాలని ప్రయత్నిస్తుంది కానీ చెప్పలేకపోతుంది నెమ్మదిగా వచ్చి సుందరి పక్కన కూర్చుంది వర్ధనమ్మ ఇప్పుడు చెప్పు సుందరి అంది మీరు ఇక్కడికి ఎలా తన అనుమానాన్ని పూర్తిగా బయట పెట్టలేకపోతుంది సుందరి వర్ధనమ్మకు ఆమె ఏం అడగాలనుకుంటుందో అర్థమైంది చిన్నగా నవ్వి చెప్పింది నీ అనుమానం నాకు అర్థమైంది పక్క ఊళ్ళో వృద్ధాశ్రమంలో ఉండవలసిన నేను ఇక్కడికి ఎలా వచ్చాననే కదా ఆ ఆశ్రమం వారు ఆ స్థలాన్ని లీజుకు తీసుకున్న సమయం అయిపోయిందంట అది ఖాళీ చేయాల్సి వచ్చింది ఇక్కడ ఎవరు దాతల సహాయంతో ఈ స్థలం తీసుకొని గదులు కట్టారు పైగా ఇక్కడైతే ఆశ్రమం నడపడానికి అనుకూలంగా ఉంటుందని ఇక్కడికి మార్చారు అందుకే అక్కడున్న అందరం ఇక్కడకు చేరాం అది సరే నీ విషయం ఏమిటి ఏమైంది నువ్విక్కడ ఆర్తోక్తిలో ఆపేసింది వర్ధనమ్మ అదే అబ్బాయికి యుఎస్లో జాబు వచ్చింది కోడల్ని కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన సంగతి మీకు తెలిసిందేగా ముందే తన దారి తను చూసుకొని ఏ బాధరబందీలు లేకుండా హాయిగా పైకి ఇక నేను ఒంటరిగా అందుకే నన్ను నన్ను ఇక్కడ మాటలు పూర్తి చేయలేకపోతుంది సుందరి భార్యను తీసుకువెళ్తున్నాడు వాడు నిన్ను తీసుకుపోవచ్చుగా ఈ మాటలు వర్ధనమ్మ బయటకు అనలేదు మనసులో అనుకుంది బయటకు మాత్రం ఓ అవునా అంది ఆవిడ మనసులో మాట గ్రహించినట్టుగా చెప్పింది సుందరి అబ్బాయి తనతో పాటు పనిచేస్తున్న అమ్మాయినే ప్రేమించి పెళ్ళి చేసుకున్నాడు ఆ అమ్మాయికి యుఎస్ వెళ్ళాలని చాలా కోరికట అందుకే పెళ్లికి ముందే ఇద్దరు మాట్లాడుకొని ఆ అమ్మాయి తనతో పాటు నా కొడుకు కూడా అక్కడ ఉద్యోగం కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు ఈలోగా వివాహం అవడం ఉద్యోగం రావడం కూడా జరిగింది వెంటనే నన్ను తీసుకెళ్లడానికి కుదరదట తీసుకెళ్లినా పూర్తిగా అక్కడ ఉండటానికి వీల్లేదట పైగా అక్కడ మనలాగా ఉండదట మీరు అక్కడ అస్సలు ఉండలేరత్తయ్యా అంది కోడలు పోనీ నా కాళ్ళు చేతులు బాగానే ఆడుతున్నాయి కదా సొంతింట్లోనే ఒక్కదాన్ని ఉండగలను భయం లేదని చెప్పాను కానీ ఈ వయసులో ఎప్పుడెలా ఉంటుందో చెప్పలేం ఒక్కదానివి ఉండటం అంత మంచిది కాదు వృద్ధాశ్రమంలో అయితే నీ వయసు వాళ్ళే చాలామంది ఉంటారు నీ తోటి వారి మధ్యలో అయితే నీకు కాస్త ప్రశాంతంగా హాయిగా ఉంటుంది అన్నారు కొడుకు కోడలు ఎవరూ లేకుండా ఖాళీగా ఉంచితే పాడైపోతుందని అదీ కాక మంచి రేటు వస్తుందని ఇల్లు అమ్మేశారు అందుకే నన్ను ఇక్కడ చేర్పించారు వివరంగా చెప్పింది సుందరి వింటున్న వర్ధనమ్మ భారంగా ఆ ఆవిడకు పదేళ్ల క్రితం నాటి తన ఇంటి భాగోతం గుర్తొచ్చింది ఒక్కసారిగా గతంలోకి వెళ్ళిపోయిందావిడ అదే సమయంలో సుందరి కూడా ఆలోచనల్లోకి జారిపోయింది ఇద్దరి ఆలోచనలకు మూలం ఒక్కటే కేంద్రం ఒక్కటే నేపథ్యం ఒక్కటే వేదిక ఒక్కటే అందుకే ఇద్దరి ఆలోచనలు ఒక్క దగ్గరికే వెళ్ళి చేరాయి గతం కళ్ళ ముందు తెరకట్టింది వర్ధనమ్మకు రావడం రావడమే అత్తన్న అత్తిళ్ళన్నా ఒక వ్యతిరేక భావంతో అడుగుపెట్టింది తన కోడలు అది రోజు రోజుకు పెరిగిందే తప్ప తరగలేదు అవకాశం వచ్చినప్పుడల్లా తన అభిప్రాయాన్ని బయట పెట్టడానికి ఏ మాత్రం వెనకాడలేదు అత్తంటే ఒక శత్రువు ఆ శత్రువును వీలైనంత దూరం పెట్టడమే తన కర్తవ్యం అన్నట్టుగా ప్రవర్తించేది అది తన దురదృష్టమో లేక ప్రవర్తనలో లోపమో అప్పుడు అర్థం కాలేదు తనకు కానీ చివరికి తన ఉనికినే సహించలేనంత స్థితికి చేరుకుంది కోడలు అయినా అర్థం కాకపోవడానికి ఏముంది నిజానికి తన కోడలి నడతకు తన నడవడికకు అగ్నికి ఆజ్యం తోడైనట్టయింది కొడుకును తన నుంచి ఎక్కడ ఎగరేసుకుపోతుందో అన్న భావంతో కూడిన మూర్ఖత్వం తనది కొడుకును తన చేయి జారిపోకుండా చూసుకునే ప్రయత్నంలో కోడలిని వీలైనంత అదుపాజ్ఞల్లో ఉంచాలి అన్న దుర్బుద్ధితో కోడలి ఏం చేసినా తప్పు పట్టడమే కాదు ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ నోరెత్తకుండా చెయ్యాలన్న కుతంత్రంతో ఆడపిల్లను ఓ పద్ధతి పాడు లేకుండా పెంచారని పెంపకం సరిగ్గా లేకపోతే ఇలాగే తయారవుతారని కోడలి తల్లిదండ్రులను కూడా దూషించేది అక్కడితో ఆగినా బాగుండేది కొడుకుతో మరీ సన్నిహితంగా ఉంటే ఎక్కడ కొడుకుని కొంగుకు కట్టేసుకుంటుందో అని వాళ్ళిద్దరినీ సాధ్యమైనంత దూరంగా ఉంచడానికే ప్రయత్నించేది ఎక్కడ దగ్గరైపోతారో అని కాపలా కాసేది ఇలా తన చేతులారా తనే కోడలికి తనకు మధ్య దూరం పెంచుకోవడమే కాదు పూడ్చలేని అగాధం ఏర్పరచుకుంది అది ఎంతవరకు వెళ్ళిందంటే చివరకు తన ముఖం చూడటానికే అసహించుకునే స్థితికొచ్చేసింది కోడలు ఫలితం తను ఇక్కడికి చేరుకోవడం తన చేతి మీద మరో చేతి స్పర్శ చల్లగా తగలడంతో ఉలిక్కబడి ఆలోచనల్లోంచి బయటపడింది ఈ లోకంలోకి వచ్చింది వర్ధనమ్మ తన రెండు చేతుల్ని ఆమె రెండు చేతుల్లోకి తీసుకొని తన వైపే ఆర్తిగా చూస్తోంది సుందరి ఆమె కళ్ళలో కూడా నీళ్లు నిశ్శబ్దంగా బుగ్గల మీద నుంచి జారిపోతున్నాయి అరే ఏమైంది సుందరి ఎందుకు ఎడిస్తున్నావు ఆమె కళ్ళలో నీళ్లు చూసి కంగారుగా అడిగింది వర్ధనమ్మ నేను నేను చేసిన పాపం నన్ను ఎలా వెంటాడిందో చూశారా రుద్రమైన కంఠంతో అంది సుందరి ఆమె రెండు కళ్ళలో నుంచి గంగా యమునల్ల నీటి ధారలు స్రవిస్తూనే ఉన్నాయి ఊరుకో ఊరుకో ఏం చేస్తాం పరిస్థితులు అలా వచ్చాయి అయినా అందులో నీ ఒక్కదాని తప్పే లేదుగా నువ్వొక్కదానివి చేసిందేముంది ఇంకేం చెప్పాలో అర్థం కాలేదు వరదనమ్మకు లేదు ఒకప్పుడు నేను మీకు చేసిన అన్యాయమే ఇప్పుడు నాకిలా ఎదురైంది అందుకే అంటారు బుద్ధి కర్మానుసారిని అని నా బుద్ధి సరిగ్గా లేకే నాకు ఈ పరిస్థితి వచ్చింది అంటుంది సుందరి సుందరి ఎందుకలా బాధపడతావు తప్పంతా నీదేనా నా పాత్ర ఏం లేదా నేనేమైనా తక్కువ తిన్నానా వయసులో చిన్నదానివి నువ్వు నీకు చెప్పాల్సిన వయసులో ఉన్న నేను మాత్రం వరగబెట్టిందేంటి ఇద్దరము ఇద్దరమే సర్లే జరగాల్సిందేదో జరిగిపోయింది ఇప్పుడు ఎన్ననుకొని ఏం లాభం పోనీలే చేసిన తప్పులకి పొరపాట్లకి మొత్తానికి ఇద్దరం ఒక దగ్గరకే చేరాం కదా దీర్ఘంగా నిట్టూడ్చింది వరదనమ్మ లేదు లేదు అత్తయ్య అప్పుడు చేసింది ఇప్పుడు నాకే ఎదురైంది నన్ను క్షమించండి అత్తయ్య ఇక ఆగలేనన్నట్టు సంకోచాలు భేషజాలాన్ని వదిలిపెట్టి మనస్ఫూర్తిగా వరదనమ్మ చేతులు పట్టుకొని ఏడవటం మొదలుపెట్టింది సుందరి ఎంత చిత్రం ఒకప్పుడు తనను వృద్ధాశ్రమానికి సాగనంపిన తన కోడలు సుందరి కూడా తన దారిలోనే ఇక్కడికే రావడం ఎంత ఆశ్చర్యం చరిత్ర పునరావృతం కావడం అంటే ఇదేనన్న మాట కోడలు సుందరిని చూసి నిర్లిప్తంగా అనుకుంది అత్తవర్ధనమ్మ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి